Hi friends, welcome back to my channel venkiranvibes. నేను మీ కిరణ్మయ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు అప్డేట్ అనేది వస్తుంది. ఇక ఇవాళ వీడియో గురించి చెప్పాలంటే ఈరోజు నేను మీకు వైకుంఠ ఏకాదశి గురించి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఈ సంవత్సరం మనకి వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, అసలు వైకుంఠ ఏకాదశి అంటే ఏంటి, అసలు ఎందుకు మనం వైకుంఠ ఏకాదశిని స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటాము, అలానే తిరుమలలో మనకి వైకుంఠ ఏకాదశి అంటే వైకుంఠ ద్వార దర్శనం అనేది జరుగుతుందన్నమాట. అంటే అక్కడ వైకుంఠ ద్వారం అనేది ఓపెన్ చేస్తారు, తెరుస్తారనమాట తిరుమలలో. సో అది ఎన్ని రోజులు ఓపెన్లో ఉంటుంది, ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఏంటి అనే ఇన్ఫర్మేషన్ని మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో మనకి వైకుంఠ ఏకాదశి ఈ సంవత్సరము రెండు సార్లు వచ్చిందండి. ఫస్ట్ మనకి జనవరి సెకండ్ ఇయర్ స్టార్టింగ్లో వైకుంఠ ఏకాదశి జరుపుకున్నాము. అలానే ఇప్పుడు మళ్ళీ ఇయర్ డిసెంబర్లోనే వైకుంఠ ఏకాదశి వచ్చిందనమాట. సో ఇప్పుడు మనము వైకుంఠ ఏకాదశి తిథి వచ్చేసి డిసెంబర్ ట్వంటీ సెకండ్న స్టార్ట్ అవుతుంది, అలానే డిసెంబర్ ట్వంటీ థర్డ్న ఎండ్ అవుతుంది అనమాట. కాకపోతే మనము సెలబ్రేట్ చేసుకోవాల్సింది డిసెంబర్ ట్వంటీ థర్డ్ అంట. సో న్యూస్లో కానీ ఇంకా అదర్ క్యాలెండర్స్లో కానీ టీటీడీ క్యాలెండర్లో కానీ అంతా కూడా ట్వంటీ థర్డ్ అనే మెన్షన్ చేశారనమాట. సో డిసెంబర్ ట్వంటీ థర్డ్ వచ్చి వైకుంఠ ఏకాదశి. సో అసలు మనకి వైకుంఠ ఏకాదశి అంటే ఏంటి అని ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. సో మనకి జనరల్గా వన్ ఇయర్లో వచ్చేసి మనకి ఇరవై నాలుగు ఏకాదశి ఏకాదశి రోజులు వస్తాయన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి సూర్యుడు ఉత్తరాయణంలోకి మారే ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారనమాట. సో ఈ రోజు వచ్చేసి మనకి అన్ని టెంపుల్స్లో లైక్ విష్ణు దేవాలయాల్లో మొత్తము వైకుంఠ ద్వారం తెరిచి దర్శనానికి మనకి అలో చేస్తారనమాట. ఉత్తర ద్వార దర్శనం అని చెప్పేసి అంటారనమాట. లైక్ ఈ ఒక్క ఏకాదశి అంటే మూడు కోట్ల ఏకాదశులతో సమానమైందంట. అందుకనే దీన్ని మనము ముక్కోట ముక్కోటి ఏకాదశి అని అంటాం. సో వైకుంఠ ఏకాదశి అంటే ఏంటంటే లైక్ ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని చెప్పేసి మన పండితులు చెప్తారనమాట. సో మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. సో ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపున్న ద్వారం నుంచి భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తారనమాట. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీనికి మోక్షద ఏకాదశి అని కూడా అంటారంట. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తము పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రత దీక్ష చేయడమే ఏకాదశి అర్థం. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతుంటారనమాట. వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకి దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారము ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకుని తమ గోడును వెళ్ళబోసుకున్నారంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించాడని, అందుకే ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుందనేసి అందరి నమ్మకం. సో వైకుంఠ ఏకాదశి రోజు మనకి తిరుమలలో వైకుంఠ ద్వారము ఓపెన్ చేస్తారు కదా. సో వైకుంఠ ద్వారము తిరుమలలో ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే డిసెంబర్ ట్వంటీ థర్డ్న స్టార్ట్ అవుతుంది. Early morning one forty five నుంచి అనమాట. వన్ ఫార్టీ ఫైవ్ ఏఎం నుంచి డిసెంబర్ ట్వంటీ థర్డ్న స్టార్ట్ అవుతుంది. దీనికి సపరేట్గా మనకి టికెట్స్ కూడా అవైలబుల్లో ఉంటాయన్నమాట. సో ఈ వైకుంఠ ద్వారం లైక్ ఉత్తర ద్వారం అనేది మనకి midnight January first twenty twenty four midnight వరకు ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అనమాట. ఈ ట్వంటీ థర్డ్ నుంచి ఫస్ట్ వరకు ఓపెన్లోనే ఉంటుందన్నమాట ఉత్తర ద్వారము. ఇక్కడ ఈ దర్శనం మనం చేసుకోవాలి అనుకుంటే మనకి టికెట్స్ టోకన్స్ ఇస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి four lakhs twenty three thousand five hundred some అప్రాక్సిమేట్గా స్లాటెడ్ సర్వదర్శనం టోకన్స్ ఇస్తున్నారంట. నైంటీ నైంటీ కౌంటర్స్లో నైన్ డిఫరెంట్ పాయింట్స్లో అనమాట తిరుపతిలో. సో ఈ టోకన్స్ని తీసుకొని ఆ డేటు ఆ టైంకి మనము దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. ఈ టోకన్స్ ఎప్పటి నుంచి ఇస్తారంటే December twenty second two P M నుంచి ఇస్తారనమాట. లైక్ తిరుపతిలో నైన్ కౌంటర్స్ని అలాట్ చేశారు. ఆ కౌంటర్స్ ఏవేవి అంటే టీటీడీ విష్ణు నివాసము, శ్రీనివాసము, గోవిందరాజ చౌల్ట్రీస్, భూదేవి కాంప్లెక్స్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానము, Jeevakona high school, M R Palli Z P high school, ఇంకా రామానాయుడు స్కూల్ ఇన్ బైరాగపేట. సో మనకి టోకన్స్ ఎగ్జాస్ట్ అయిపోయే వరకు కూడా ఈ నైన్ కౌంటర్స్లో టోకన్స్ అనేవి ఇస్తారనమాట. లైక్ ఈ నైన్ డిఫరెంట్ పాయింట్స్లో అనమాట ఇక్కడ మనకి టోకన్స్ అనేవి ఇస్తారనమాట. ఇవి వైకుంఠ ఏకాదశి కేవలం ఆ వైకుంఠ ద్వారం నుంచి మనం వెళ్ళడానికి ఆ డేస్లో మాత్రము మనకి దర్శనం కావాలి అనుకుంటే ఈ సెంటర్స్ దగ్గరికి వెళ్ళి మనము టోకన్స్ అనేవి తీసుకోవచ్చు అనమాట. స్లాటెడ్ సర్వదర్శనం అంటారు. అంటే మనకి ఒక టైం ఇచ్చేస్తారు, ఒక డేట్ ఒక టైం ఇస్తారనమాట. ఆ టైంకి మనం దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. ఫర్ ఇప్పుడు సపోజ్ మనకి ట్వంటీ సెకండ్ వెళ్ళినాము, ట్వంటీ థర్డ్కి టికెట్స్ అయిపోతే మనకి ట్వంటీ ఫోర్త్కి అట్లా మనకి ఎప్పుడు అవైలబుల్ ఉంటే ఆ రోజుకి మనకి దాన్ని బట్టి మనకి ఆ ఆ వీక్లో మనకి టోకెన్స్ అనేది ఇస్తారనమాట.
I hope ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. లైక్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే stay tune to my channel and thank you for watching. Take care. Bye bye.